వజ్రాలు హెడ్డింగ్ సార్, టైటిల్ అది. జొన్నలగడ్డ గ్రామంలో ఉద్భవించిన Joseph Arunama.
See, Aruna is my wife's name.
Yes,
అది కదా?
కరెక్ట్ సార్. అవును, ఇద్దరిని కలిపి
ఓకే, అట్లా చేస్తారా? ఓకే.
జెమ్స్ పాఠశాలలో పరిమళ కుసుమాలను వెదజల్లిన పాటిబండ్ల వంశమా,
మా ఇంట్లో ఆడపిల్లలే లేరు.
జెమ్స్ పాఠశాల పితామహులు మీరు. అనుకున్నది సాధించే కార్యసాధనమా, లక్ష్య సాధనకై కృషి చేసిన విజయమా, అమ్మా నాన్నల ఆశయ సాధనకై అనునిత్యం కష్టించిన కర్షక వర్గమా, సోదరులకు వెన్నుదండుగా నిలిచిన సోపానమా, విద్యార్థులకు విద్యా వెలుగును పంచిన విద్యా దీపమా, విద్యా కుసుమాలకు నేస్తమా, దైవ సేవకులకు బైబిల్ తర్ఫీదు ఇచ్చిన దైవత్వమా, పాస్టర్ల జీవితాలలో వెలుగులు నింపిన
పర్లేదు. దైవత్వం, దైవ సేవకు, దైవత్వము అంటే అది మళ్ళీ దేవుడైపోయింది.
అట్లాగా అంటే ఆ గుణం గుణం గుణం.
అది దైవ సేవకుడా అంటే.
పాస్టర్ల జీవితాలలో వెలుగులు నింపిన అరుణా కిరణమా, విలువైన జీవితాలకు ప్రతిబింబమా, విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేసిన భవితవ్యమా, నూతన భాష్యం చెప్పిన సృజనాత్మకమా, విజ్ఞానపు వెలుగును పంచిన జ్ఞానాత్మకమా, పిల్లల మేధస్సుకు తార్కాణమా, ఈర్ష్యా ద్వేషాలు లేని హృదయమా, సుఖదుఖాలను దిగమింగే వసంతమా, సంద్రాన్ని ఈదే ధైర్యమా, ఆవేశాన్ని క్షణకాలంలో అణచివేసే ఆకాశమా, ఓటమిని జీర్ణించుకోగల సహనమా, ఊహలకు అందని స్వప్నమా, మాటల్లో మంచితనమా, చూపుల్లో దీనత్వమా, మోములో సంతోషంతో కూడిన చిరునవ్వు, మేనిలో ఉట్టిపడే రాజసమా, ఏమని పొగడను మీ సద్గుణాలను, అందరి మన్నలను అందుకున్న అభిమానమా, ఎల్లవేళలా పాటిబండ్లపు వంశపు రేడుగా శాసించే ఎవర్ గ్రీన్ మీరు. పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న రెవరెండ్ డాక్టర్ పివి జోసెఫ్ వర్ణ గారికి ఇవే మా అభినందన చందన మకరంద అమృతమాలలు. పుట్టినరోజు శుభాకాంక్షలు.
మీరు చాలా బాగా రాశారండి. ఒకటి.